మోడీ గారు మొట్టమొదటిసారిగా ఈ దేశంలో బీసీల జనగణన బిఫోర్ ఇండిపెండెన్స్ జరిగింది. బీసీల జనగణన బిఫోర్ ఇండిపెండెన్స్ జరిగింది. ఇవాళ మళ్ళీ ఇవాళ కులాల పరంగా మొట్టమొదటిసారిగా మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ స్టాటిస్టిక్స్ అన్ని కూడా బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత విద్య, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా ఏ వివక్ష అయితే దేశంలో కొనసాగుతుందో దానికి అనుగుణంగా రేపు కేంద్ర ప్రభుత్వం స్వయంగా మోడీ గారు ఒక నిర్ణయం తీసుకునే ఆస్కారం కూడా ఉంది.
అన్ని పార్టీలు నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఎందుకొరకు ఇది అమలు కావట్లేదండి?
పార్టీలు ఇక్కడ రాష్ట్రంలో పార్టీలు నిర్ణయం తీసుకుంటే కాదు, రాష్ట్రంలో నిర్ణయం తీసుకుంటే కాదు. దీనికి ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికి కూడా దీనికి ఒక కమిషన్ వేసి, మీరు ఎక్కడైనా దేశాలు చూడండి, మహారాష్ట్రలో ఇట్లాంటి ప్రయత్నం జరిగింది, కొట్టుడు పోయింది. ఎందుకంటే మీ ప్రాపర్ స్టాటిస్టిక్స్ ప్రొడ్యూస్ చేయలేకపోయింది కాబట్టి, చట్టబద్ధంగా లేదు కాబట్టి. ఇవాళ బీహార్లో కూడా మొన్న మొన్న మా ప్రభుత్వమే అధికారం ఉంది, మా కొలిజన్ ప్రభుత్వం అధికారం ఉంది, కానీ అక్కడి ప్రభుత్వం ప్రాపర్ పద్ధతిలో అది దాన్ని హ్యాండిల్ చేయలేకపోతే దాన్ని కూడా కొట్టేసింది సుప్రీంకోర్టు. అందువల్ల తెలంగాణలో కూడా ఏ ప్రభుత్వం అధికారం ఉందని కాదు, మీరు గనక తమిళనాడు తరహాలో ఒక కమిషన్ వేసి ఆ కమిషన్కి సంపూర్ణమైన హక్కులు ఇచ్చి, టైం ఇచ్చి, లెక్కలు తీసి ఆ లెక్కలు సుప్రీంకోర్టు ముందు పెట్టాల్సి అక్కడ ఉంది. దానికంటే ముందు ఇలా చట్ట సవరణ జరగాల్సి అక్కడ ఉంది, 9th షెడ్యూల్లో చేర్చాల్సి అక్కడ ఉంది. ఆ బాధ్యత రాష్ట్రాలది కాదు, కౌన్సిల్ది కాదు, ఇలా అసెంబ్లీది కాదు. యునానిమస్ తీర్మానం 100 సార్లు చేసినా కూడా ఇది అయ్యేది కాదు. ఇది మళ్ళా అంతిమంగా సవరణ జరగాల్సింది కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో కాబట్టి ఆ పార్లమెంట్లో అయ్యేంత వరకు ఇది అమలు కాదు.